నమస్తే. సద్దుల బతుకమ్మ వచ్చేసింది. సమాజంలో ఎంతో ఆర్భాటంగా చేసుకునే పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. మరి ఇటువంటి బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ఆడపడుచుల పరిస్థితి ఏంది అని అంటే చాలా బాధాకరం. ఎన్నో వీడియోలు వీడియోలు ఎంతో ఆక్రోశంగా చేయాలి అని అనుకొని, అడ్డగోలుగా తిట్టాలి ఈ రాజకీయ నాయకులు అని అనుకొని మళ్ళీ ఊరుకుంటారు. తెలంగాణ ఆడపడుచుల దుస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నేను దేశం అంతా తిరిగిన, నేను సుమారు పద్దెనిమిది సంవత్సరాలు ఆల్మోస్ట్ తొమ్మిది రాష్ట్రాల్లో నేను ఉన్నాను. నేను ప్రతి రాష్ట్రాన్ని నేను టచ్ చేశాను. ఇప్పుడు తెలంగాణ ఆడపడుచులకు ఉన్న దుస్థితి ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. నా ఛాలెంజ్ ఇది. దీన్ని తెలంగాణ రాజకీయ నాయకులు, మేధావులు దీని మీద ఎక్కడ చర్చ పెట్టినా నేను సిద్ధం. ఒక డాటా తీయండి మీకు దమ్ముంటే. ఈరోజు తెలంగాణ పల్లెల్లో ఏ రూరల్ ఏరియాలో లేని దుస్థితి ఉన్నది. ఈవెన్ అరుణాచల్ ప్రదేశ్లో కూడా లేదు ఈ దుస్థితి. అతి పెద్ద కొండలు ఉండే అరుణాచల్ ప్రదేశ్లో కూడా ఈ దుస్థితి లేదు. అక్కడ మహిళలు చాలా మహోన్నతమంగా జీవిస్తారు. మహిళలే డామినేషన్ ఈశాన్య రాష్ట్రాల్లో. అది అరుణాచలే కానివ్వండి, నాగాలాండే కానీ, ఇంకేదైనా కానీ. ఇక్కడ తెలంగాణ ఆడపడుచుల పరిస్థితి ఏంటంటే, భర్త తాగుబోతాయి అసలు నన్ను నా పిల్లల్ని పట్టించుకోవట్లేదని చెప్పి పిల్లలకు ఉరేసి తను చనిపోతున్న ఆడపడుచులు ఉన్నారు తెలంగాణలో. ప్రతిరోజు సంఘటనలు వస్తున్నాయి బయటికి. మీడియాలో ఒక క్రైమ్ వార్తగానే ఇది వస్తుంది, కానీ దీనిపై ఎక్కడా కూడా తెలంగాణలో చర్చ జరగట్లేదు. దౌర్భాగ్యం. ఏ రాజకీయ పార్టీ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని దీన్ని ఒక ఎజెండాగా తీసుకొని ముందుకు రావట్లేదు. ఏ మేధావి, కుహానా మేధావులు, మేము మేధావులం అని చెప్పుకొని ఒక సిద్ధాంతాన్ని మనసులో పెట్టుకొని కూర్చొని మీడియా మీడియాలో కూర్చునే మేధావులు కూడా ఎవడు కూడా దీని మీద మాట్లాడతలేడు. డాటా తీయండి. గత పదేళ్లలో, లాస్ట్ టెన్ ఇయర్స్లో మద్యం కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య డాటా తీయండి. ఏ గ్రామంలో ఎంతమంది చనిపోయారు డాటా తీయండి. ఈరోజు వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? అతి చిన్న వయసులో మహిళలు విధవలు అవుతున్న రాష్ట్రం తెలంగాణ. ఈరోజు వాళ్ళ భవిష్యత్తు ఏంది? ఆ పిల్లల భవిష్యత్తు ఏంది? వాళ్ళకి రక్షణ ఏంది? వాళ్ళ చదువులకు ఓడు బాధ్యుడు?
ఒక తాగుబోతు తండ్రి చనిపోతే ఇద్దరు ఆడపిల్లలు వానికి ఉంటే ఆ ఆడపిల్లల జీవితం భవిష్యత్ ఏంది? ఏ రాజకీయ నాయకుడైనా దీని మీద మాట్లాడుతున్నాడా? ముఖ్యంగా కేసీఆర్ హయాంలో విపరీతంగా మద్యాన్ని ప్రోత్సహించారు. ఈరోజు రేవంత్ సర్కార్ వచ్చి కూడా అదే పనిని కొనసాగిస్తుంది. ఏ మాత్రం మార్పు లేదు దాంట్లో. అవే బెల్ట్ షాపులు, అదే ప్రోత్సాహం. ఈ తెలంగాణ సమాజం చివరికి ఏమవుతుందో అసలు అర్థమైతలేదు. సత్తువ లేని యువకులు ఈరోజు తెలంగాణ సమాజంలో గంజాయి బ్యాచ్లు, ఊరూరా ఊరూరా గంజాయి బ్యాచ్లు, చిన్న చిన్న పిల్లలు, మైనర్లు, పదమూడు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు గంజాయి బానిసలు. పల్లెల్లో ఎంతో కష్టపడి పని చేసుకుంటూ, ఇంత ముందుకు రూరల్లో అంటే రూరల్ నుంచి పిల్లలు ఉస్మానియాకు వచ్చి పెద్ద పెద్ద జాబులు కొడతారు అని అది ఉండేది. కష్టపడతారు వాళ్ళు చాలా, అక్కడ పశువుల దగ్గర పనిచేస్తారు, బాయికాడ పనిచేస్తారు, ఇక్కడ వచ్చి చదువుకోవాలి అని బలంగా విశ్వాసంతో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు కొడతారు అన్న ఒక ఇది ఉండేది. ఈరోజు ఏంది పరిస్థితి? గ్రామాల్లో గంజాయి బ్యాచ్లు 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 ఉన్నాయి గ్రామాల్లో. కాబట్టి తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. రాజకీయ నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు దీని మీద ఆలోచన చేయాలి. ఈ విధంగా భవిష్యత్తు లేని తెలంగాణతోటి మీకు కూడా భవిష్యత్తు ఉండదు. ఇంకా మీరు ఆఖరికి ఏమవుతుందంటే ఆ బయట రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలకే ఓట్లు రాపిచ్చేసి వాళ్ళతోటే ఓట్లు వేయించుకోవాలి. ఇంకా రేపటి రోజు వాళ్ళే సర్పంచ్లు అవుతారు. ఇంకా ఆల్రెడీ ప్రారంభం అయిపోయింది. వాళ్ళు ఇన్ని రోజులు ఇక్కడ తాత్కాలికంగా ఉండేవాళ్ళు, కొంతమంది అందులో ఇక్కడ స్థిర నివాసాలకు ప్లాన్ చేసుకుంటున్నారు ఆల్రెడీ. ఎంతసేపు జై తెలంగాణ జై తెలంగాణ అనడం కాదు, నిజంగా తెలంగాణ సమాజానికి, తెలంగాణ కుటుంబాలకి, ఆడపడుచులకి మీరు ఏం చేస్తున్నారో ఒకసారి చూసుకోండి. యువకులకు మద్యం దాగించి మీరు ఆ వాళ్ళ ఆడపడుచుల పుస్తలు తెంపి మీరు ఏం సాధిస్తున్నారో ఆలోచించండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.